Hello all, welcome to my channel. గ్రహణ సమయం ప్రారంభం అవబోతూ ఉన్నదండి ఇంకొక 2 గంటలలో. నేను ఈ వీడియో ఆల్మోస్ట్ 8:30 అప్పుడు చేస్తున్నానండి. ఈ వీడియో చేయడానికి కారణం అయితే ఉందండి. చాలామందికి చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి. గ్రహణ సమయంలో దీపారాధన చేయవచ్చా చేయకూడదా అని ఒక డౌటు, స్నానం ఎప్పుడు చేయాలి, తెల్లవారి చేయాలా లేదా గ్రహణం విడిచిన వెంటనే చేయాలా అని సందేహం కలుగుతుంది. ఇలాంటి మరిన్ని సందేహాలను నివృత్తి చేయడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని ఆశిస్తున్నాను. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గ్రహణ సమయంలో దీపారాధన చేయవచ్చా చేయకూడదా అనే సందేహం అందరికీ కలుగుతుందండి. గ్రహణ సమయంలో దీపారాధన చేయకూడదు, దైవారాధన కూడా చేయకూడదు. మనకి ఏదైనా గురుముహూర్త మంత్రోపదేశం కానీ ఉన్నట్లయితే మంత్రాన్ని జపించవచ్చును, స్తోత్రాలు చేయవచ్చును, శ్లోకాలు చదవవచ్చును. మనకి గ్రహణం మొదలయ్యేసరికి ఇంచుమించుగా 10 అవుతుంది కాబట్టి 9:56 నుంచి మొదలవుతుంది, 10 అవుతుంది కాబట్టి మనం నిద్రపోవచ్చు, ఎలాంటి దోషము లేదు. లేదు మేము చక్కగా భగవద్ధ్యానం చేసుకుంటాము అనుకునే వాళ్ళు మీకు నచ్చినట్లు ఇష్టదైవాన్ని ప్రార్థించండి. విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామము, నమశివాయ పంచాక్షరి మంత్రము లేదా మృత్యుంజయ మంత్రాన్ని, లేదు అనుకుంటే చక్కగా శ్రీమాత అనే మంత్రాన్ని కూడా వీలైనన్ని సార్లు జపించండి. తర్వాత నిద్రపోండి, ఎలాంటి దోషము లేదు. అలానే రెండవ ప్రశ్న, స్నానం ఎప్పుడు చేయాలి? పట్టు స్నానం చేయాలా, విడుపు స్నానం చేయాలా, రెండూ చేయకపోతే ఏమవుతుంది అని చాలామంది అడుగుతున్నారండి. పట్టు స్నానము చేయాలి, విడుపు స్నానము కూడా చేయాలి. లేదు ఒకవేళ పట్టు స్నానం మేము చేయలేకపోయాము అనుకుంటే విడుపు స్నానం మాత్రం ఖచ్చితంగా చేయాలండి. అలానే ఆడవాళ్ళు పట్టు స్నానము తలంటు స్నానం చేయాలా, విడుపు స్నానం తలంటు స్నానం చేయాలా, 2 సార్లు తలంటు స్నానం చేయాలంటే మాకు ఇబ్బంది కదా అని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. ఆడవాళ్ళు రాత్రిపూట పట్టు స్నానం చేసేటప్పుడు తల స్నానం చేయాల్సిన అవసరం లేదండి. కానీ విడుపు స్నానం చేసేటప్పుడు మాత్రం తల స్నానం చేయండి. అలానే ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందుగా లేచి మనము విడుపు స్నానం చేయాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత విడుపు స్నానం చేయకుండా ఉండడమే మంచిది. ఇంకా మీ వీలును బట్టి చూసుకొని లేచి చేయండి. స్నానం చేసేసి ఇల్లు తుడవాలా, మొత్తం దేవుడి పటాలు కూడా తుడవాలా అని చాలామంది క్వశ్చన్ అయితే అడుగుతున్నారండి. గ్రహణ స్నానం చేశాకే మనం ఇల్లు క్లీన్ చేసుకొని ఆ తర్వాత దేవుడి రూమ్లోకి వెళ్ళి దేవుడి పటాలను కూడా క్లీన్ చేసుకొని గంధము బొట్టును అలంకరించుకుని ఆ తర్వాత దీపారాధన చేసుకోవాలండి. లేదు మేము ఉదయాన్నే లేచి గ్రహణ స్నానం చేసేస్తాము, ఇల్లంతా తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి స్నానం చేసేసి మామూలుగా స్నానం చేసేయండి. లేదా తడి బట్టలు ఇప్పేసి మామూలుగా వేరే బట్టలు వేసుకొని చక్కగా దీపారాధన చేసుకోండి.
గ్రహణ సూతకంలో ఉన్నాము, గ్రహణ పరిహారాలు చేయవచ్చా అని అడుగుతున్నారు. గ్రహణ సూతకంలో ఉన్న వాళ్ళు పరిహారాలు చేసుకోవచ్చండి, ఎలాంటి దోషము లేదు. కానీ నెలసరిలో ఉన్నవాళ్ళు కానీ మైలలో ఉన్నవాళ్ళు కానీ ఆ మైల అయ్యాక నెలసరి అయ్యాక మాత్రమే మనం పరిహారాలు చేసుకోవాలి. ఈ పరిహారాలు 6 నెలల పాటు చేసుకోవచ్చండి, ఎలాంటి దోషము లేదు. గ్రహణం వచ్చాక 15 రోజుల లోపు చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. దర్భలు ఎప్పుడు తీయాలి అనే క్వశ్చన్ కూడా చాలామంది అడుగుతున్నారండి. గ్రహణం అయిపోయిన తర్వాత, సూర్యోదయం అయిన తర్వాత దర్భలు మనం ఏ ఏ వస్తువుల మీద వేసామో అవన్నీ గుర్తుగా పెట్టుకొని తీసేసేయండి. మొత్తం తీసేసి ఎక్కడంటే అక్కడ పడేయొద్దండి. ఒక చెట్టు మొదట్లో వేయండి, లేదా ఎవరు తొక్కని ప్లేస్లో వేస్తే చాలా మంచిది. ఇంకొక ప్రశ్న, సోమవారం నాడు యథావిధిగా ఆహారాన్ని భుజించవచ్చా అని చాలామంది అడుగుతున్నారండి. చక్కగా తినొచ్చండి, ఎలాంటి నియమము లేదు. కాకపోతే మాంసాహారం తినొద్దు, ఉల్లి వెల్లుల్లి మాత్రం వాడొద్దండి. బ్రహ్మచర్యం చేయండి, మాంసాహారం తినొద్దు, మద్యాన్ని కూడా సేవించవద్దును. సోమవారం కూడా పవిత్రమైన రోజే. ఆ తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా పసుపు నీటిని ఇల్లంతా చిమ్మండి. చాలామందికి ఇంకొక డౌట్ కూడా ఉందండి, దర్భలు దొరక్కపోతే ఏం చేయాలి అని. దర్భలు దొరక్కపోతే తులసి ఆకులు వేసుకోండి, ఎలాంటి దోషము లేదు. తర్వాత గ్రహణం అయిపోయిన తర్వాత తులసి ఆకులు అన్నీ తీసి దూరంగా వేసేసి శుద్ధి చేసుకోవచ్చును. అలానే ఉదయాన్నే తులసి కోటను కూడా శుద్ధి చేసుకోండి, తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకోండి. ఇదండి ఇవాటి వీడియో. ఈ మీ సందేహాలన్నీ నివృత్తి అయ్యాయని అనుకుంటున్నాను. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.